ఏమి ఈ రోజు ఏం ఏం జరుగుతుంది అక్కడ మీ కాలనీలో?
ఇక్కడ ఫస్ట్ వర్షాకాలం వస్తే ఇక్కడ మనుషులు మనకి ఇబ్బంది ఉండే. ఇంకా ఎప్పుడు నాలుగైదు ఇప్పుడు పది సంవత్సరాలు అయితే కూడా దీన్ని ఎవరు పట్టించుకున్నాం, నాదులు లేకపోయినా ఉండే. ఈ సర్పంచ్కి చెప్పి చెప్పినాము. సర్పంచ్ ఈసారి ఇంకా ఎమ్మెల్యేతో మాట్లాడి గరసు తోలేసినాడు. ఇప్పుడు రసాలకి బాగానే ఉంది ఇప్పుడు దాకా. ఇదే దాంతో పాటు ఈ డ్రైనేజ్ కాలువలు కూడా సిసి రోడ్లు కూడా శాంక్షన్ చేస్తే బాగుండని అడుగుతున్నాం సార్ గ్రామ సర్పంచ్ని. అది చెప్తే బాగుంటుండే. మరి అన్నకి ఒకసారి ఈ సమాచారం అందిస్తే బాగుంటుంది రెడ్డి గారికి అని చెప్తున్నాం.
అంటే ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారికి ఏమని అడుగుతారు మామూలు?
ఈ సిసి రోడ్లన్నా కొద్దిగా చేయమను, డ్రైనేజ్ కాలువలు చేసి బాగుంటుందని చెప్తున్నాము. అదే సర్పంచ్
మళ్ళీ ఎన్నికలు ఎన్నికలు వస్తున్న దగ్గరలోనే త్వరలో నెక్స్ట్ ఎన్నికలు వచ్చినప్పుడు అడగండి మళ్ళీ.
అడుగుతామన్నా, అడగాలని సార్, అది చెప్పాలని మేము కూడా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా ఉన్నాం.
ఎట్లా ఇప్పుడు ప్రజెంట్ నీళ్ళు ఎట్లున్నాయి మీ ఊర్లో తాగడానికి?
ఇంకా వాడ వాడుకోవడానికి నీళ్ళు ఇంక ఎప్పుడు భరిస్తే ఇక ఈ నీళ్ళ గురించి ప్రాబ్లం లే. ఇంక ఏ సంవత్సరం మనం మాట్లాడరాదు. ఏమంటే ఇప్పుడు ఇది గలీజ్ ఉండే రోడ్లు పోనీకి అప్పటికి అడిగి అడిగి
ఇలా సమస్య మీ మీ కాలనీ ఒకటే ఉండదు, ఇంకా వేరే కూడా పక్కన ఉందా?
ఉన్నాయి సార్, కొన్ని పక్కన కూడా ఉన్నాయి, ఈడ ఉన్నాయి, అవి కూడా వేస్తామని చెప్పినారు, వాళ్ళు కూడా వేస్తామన్నారు. అదే మన కూడా చెప్పినా వేయండి అప్ప అని చెప్పినాము, వేస్తామన్నారు. వేస్తే బాగుంటది. అక్కడ లోపల కాలువలు ఉన్నాయి, అది ఇట్లే ఇక్కడ రోడ్డు హైట్ అయినప్పుడు ఇక్కడ గుంత అవుతుంది. ఈ డ్రైనేజ్ వీళ్ళు కాలువ గలీజ్ చేసుకుంటారు. వీళ్ళు ఇంటి ముందర కొద్దిగా నీళ్ళు లేక చల్లుతున్నప్పుడు గలీజ్ రోడ్డుకి వస్తుంది. ఈ వర్షం వచ్చినప్పుడు మనసు పోనీకి ఇబ్బంది. ఇంకా కట్టలు రోడ్లో గోడ సైడ్ గోడ సైడ్ పోవాలా, డ్రైనేజ్ లేక చాలా గలీజ్.
మెయిన్ మెయిన్ డ్రైనేజ్ లేక ఇప్పుడు ప్రస్తుతానికి ఖచ్చితంగా ఈ మట్టి వేసినా కూడా
ఇక్కడ డ్రైనేజ్ ఉండాల్సిందే, డ్రైనేజ్ చేస్తే బాగుంటుంది.
డ్రైన్ వేయాల.
దాని గురించి చెప్తాను.
పేరు
నా పేరు శేక్షావళి, నెట్టెకల్, ఆదోని మండలం.
నా మీ పేరేమన్నా?
నా పేరు నరేష్ సింగ్ సార్.
ఏ ఊరు మీది?
మాది నెట్టెకల్ గ్రామము.
ఇదే కాలనీ ఇక్కడ మీ ఇల్లు?
ఇదే కాలనీ, ఇదే మా ఇల్లు. ఇంతకుముందు వర్షాలు వచ్చినప్పుడు నీరు అనేవి నడవడానికి రాకున్నట్లా నిలబడుతుండే. ఇప్పుడు గ్రామ సర్పంచ్ మట్టి తోలిస్తున్నాడు. త్వరలోనే సీసీ రోడ్లు, కాలువలు వేయాలని కోరుతున్నాం గ్రామ సర్పంచ్కి.
అంటే వర్షాకాలంలో చాలా ఇబ్బంది.
వర్షాకాలంలో చాలా ఇబ్బందులు, నడవడానికి కూడా రాదు అసలు.
గతంలో అధికారుల దృష్టి కానీ సర్పంచ్ దృష్టి కానీ తీసుకెళ్లారు అప్పుడు అప్పుడు ఎవరైనా అడిగినారా?
గతంలో అయితే ఈ ప్రభుత్వంలో కొద్దిగా అడిగినాము, పోయిన ప్రభుత్వంలో అయితే ఏం అడగలేదు. ఈ ప్రభుత్వంలో తాగునీటి సమస్య తాగడానికే బాగుంది, వాడుకోవడానికి కూడా బాగా ఉంది.
తాగునీటి సమస్య ఎట్లుంది కొంతవరకు?
ఇంటి దగ్గరికే కుళాయిలు ఉన్నాయి ఇప్పుడు. వాడుకోవడానికి అయితే ఏం పర్లేదు, బాగానే ఉంది.
మీ పేరు?
నా పేరు హెచ్ నరేష్ సింగ్, నెట్టెకల్ గ్రామం.
ఏ ఊరు మీది? ఈ కాలనీ పేరేమో?
ఈ కాలనీ బీసీ కాలనీ.
మీ ఇంటి ముందర ఎర్రమట్టి వేస్తున్నారు. ఇంతకు ముందు వర్షాలు వస్తున్నప్పుడు ఎట్లుండేది? ఎట్లుండేది మీకు నడచడానికి వస్తుండే?
అంతా గలీజ్ ఉంటున్నప్పుడు నడిచేగానే వస్తున్నది సార్.
అంటే వర్షాలు వచ్చినప్పుడు నడవడానికి వస్తుంది బాగా, అంటే చాలా ఇబ్బందులు పడుతుంటాయి.
యా రాలేదు, చాలా ఇబ్బంది పడుతుంది. అంతా పది తిట్టుకుంటూ పోతుంది మా ఇంటి దగ్గర వాళ్ళంతా.
అంటే గుంత ఎక్కువ ఉంటుందా?
మాకల మళ్ళీ మట్టుకు నీళ్ళు వానసిగిన
అంటే నీళ్లు తాగడానికి నీళ్ళు వస్తాయి, బాగా వస్తాయి.
వస్తున్నాను సార్.
ఇప్పుడు ఎర్రమట్టి వేస్తున్నారు కదా, మళ్ళీ ఎవరు వేపిస్తున్నారు ఇక్కడ?
సర్పంచ్ చేపిస్తున్నారు.
సర్పంచ్ వేపిస్తున్నాడా? మళ్ళీ ఇప్పుడు సార్ మట్టి వేపిస్తున్నారు కదా, బాగుంటుందా మీకు? ఎట్లా పరిస్థితి?
బాగుంటుంది సార్.
ఇంకా ఇంకా ఏం కావాలి మీకు ఇక్కడ? మీ సీసీ రోడ్డు, సీసీ రోడ్లు అమ్మా.
సీసీ రోడ్డు కావాలా? సీసీ రోడ్లు కావాలా? కాలువలు
ఇప్పుడు మరి డ్రైన్ లేవు అడిగారా? మరి మరి డ్రైన్ లేవు కదా ఇక్కడ. అంటే రోడ్ రోడ్లకి పక్కన డ్రైన్లు ఉంటేనే కదా వాటర్ పోయేది, మళ్ళీ లేవు అడిగినారా?
అడిగినాం సార్, అడిగినాం సార్.
ఏం చెప్పారు మళ్ళీ?
ఏ సంబంధం చెప్పినాను?
ఏం చెప్ప మీ ఏం పేరమ్మా?
జయలక్ష్మి.
ఏ ఊరమ్మా?
ఈరోజు మా గ్రామంలో గ్రావెల్ రోడ్స్ అన్ని కూడా చదును చేసే విధంగా ఎక్కడికైతే గ్రావెల్ రోడ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా మళ్ళా మరొకసారి మొత్తం కూడా అంత గ్రావెల్ వేసేసి క్లీన్ చేసే మొత్తం లెవెల్ చేసే పని స్టార్ట్ చేసాము ఊర్లో. అంటే దీన్ని ఎందుకు చేసాము అంటే ఆ సీసీ రోడ్స్ వేద్దామంటే ప్రజెంట్ సిచ్యువేషన్ లో సీసీ రోడ్స్ వేసే టైం కూడా మనకు లేదు. దాంతో పాటు ఇప్పుడు ఆల్రెడీ గర్భ అయిపోయింది, మనం అన్ని కూడా శాంక్షన్ అయ్యాయి. పెడదామంటే ఇప్పుడు ఆన్లైన్ అప్రూవల్ రాలేదు రాలేనందువల్ల మేము మళ్ళీ ఇప్పుడు ఖచ్చితంగా దానికి గ్రావెల్ రోడ్స్ అన్ని వేసేద్దామని చెప్పేసి మన ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్తే మా మనోజ్ దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన సొంత నిధులతో ఇది ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఇది వేసింది ఎక్కడ కూడా మేము బిల్లు కానీ దీని కాదు అని చెప్పిన అని మాకు తెలిసినందువల్ల మా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోతే ఆయన సొంతంగా ఆయన సొంత నిధులతో మొత్తము ఊర్లో ఎక్కడైతే గ్రావెల్ రోడ్ ఉందో అవన్నీ కూడా మొత్తం కూడా గ్రావెల్ వేసి లెవెల్ చేసి ఆ పెట్టండి అని చెప్పేసి మన మనోజ్ రెడ్డి గారి సహకారంతో అన్న చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా దాన్ని ఓకే చెప్పేసి ఈ రోజు అన్ని ట్రాక్టర్స్ అయితేనేమి, జేసీబీ అయితేనేమి అన్ని పంపించేసి ఊరికి ఊళ్ళో దాదాపు రెండు మూడు రోజులు వర్క్ జరుగుతూ ఉంది. నెట్టెకల్లో జరుగుతుంది. ఊళ్ళో ఎక్కడ ఎక్కడ అన్ని గ్రావెల్ రోడ్స్ అన్నిటికి కూడా మేము గ్రావెల్ వేసేసి లెవెల్ చేసి రోడ్ వేస్తాం.
గడప గడప కార్యక్రమం జరిగి మీ ఊర్లో చాలా రోజులు అయింది, మరి ఇప్పటి వరకు ఎందుకు
అంటే మనకు ఆన్లైన్ అప్రూవల్ రాలేదు. మనకు మన గ్రావెల్ సీసీ రోడ్స్ ఇప్పుడు నెట్టెకల్లో సాంబగల్ ఒక సచివాలయం కాబట్టి మా గ్రామానికి పది లక్షలు శాంక్షన్ అయ్యింది. ఇప్పుడు మీరు ఎక్కడైతే వర్క్ జరుగుతుందో చూస్తున్నారో అక్కడ అన్ని కూడా మేము ఏం చేసామంటే కల్వర్ట్ స్టార్ట్ చేసాం. ఫస్ట్ కల్వర్ట్ స్టార్ట్ చేయాలని కల్వర్ట్ పెట్టాము. కల్వర్ట్ పెట్టిన తర్వాత ఏమైందంటే మనకు ఆన్లైన్ అప్రూవల్ రాలేదు. ఆన్లైన్ అప్రూవల్ వస్తే మనం వర్క్ చేయాలని చెప్పేసి మనకు ఒక వాళ్ళు అధికారులు తెలిపారు కాబట్టి దాని మేరకు ఇదే విషయం పైన అన్న గారికి చెప్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఇప్పుడు మనం ఏదైనా చేయాలని చెప్పేసి అన్న గర్భంలో అందరికి మాట ఇచ్చాడు. ఇక్కడ ఆ మాటలను మనం ఇది చేసుకోవాలని చెప్పేసి మొత్తం ఆయన ఊరంతా కూడా ఎక్కడ గ్రావెల్ రోడ్స్ ఉన్నాయో ఎక్కడ గుంతలు లేకుండా ఎక్కడ నీరు ఆగకుండా మొత్తం గ్రావెల్ రోడ్ వేసేసి ఆ లెవెల్ చేయమని చెప్పి చెప్పాడు. అంటే సీసీ రోడ్స్ ఉన్న చోట మేము ఏమేయం, ఓన్లీ గ్రావెల్ రోడ్స్ ఎక్కడైతే ఉన్నాయో ఊరంతా గ్రావెల్ రోడ్స్ ఉన్న చోట వేసేస్తాం.
గడప గడప కార్యక్రమం అనంతరం సర్పంచ్ గారు గ్రామంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం చేపట్టలేదని చెప్పేసి కొంతమంది బహిరంగంగానే సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతున్నారు. దానికి ఏం చెప్తారు?
ఇప్పుడు సోషల్ ప్రతిపక్ష అయితే సోషల్ మీడియా వాళ్ళకైతే వాళ్ళకి ఏం అర్థం అవుతుందంటే గ్రౌండ్ లో నిలబడి పనిచేసే వాళ్ళకే ఏదైనా తెలుస్తుంది.
నాటి ఎమ్మెల్యే గారి సహకారంతో నాటి వాళ్ళకి లైన్ లైన్ లాగిచ్చిన ఘనత నాది, మా ఎమ్మెల్యే సహకారంతో, మా మనోజ్ సహకారంతో.
ఎలక్ట్రికల్
ఎలక్ట్రికల్ పోల్స్ ఇప్పుడు అన్నగారి సహకారంతోనే ఇప్పుడు అన్ని కూడా మనోజ్ అన్న సహకారంతో, మా ఎమ్మెల్యే గారి సహకారంతో మొత్తం చేస్తా ఉన్నాం. దీనికి మాకు తిమ్మప్పన్న అయితేనేమి, మన అక్షర సుధాకర్ సార్ అయితేనేమి, వీళ్ళందరూ కూడా మాకు సహకరించి ఫస్ట్ ఊర్లో చేయాలని చెప్పేసి, ఎందుకంటే ఇదే రూట్ లో ఉన్నాం కాబట్టి చేయాలని చెప్పేసి వాళ్ళు మాకు కూడా సహకరించినారు. దాంతో పాటు మేము వేస్తా ఉన్నాం.
తాగునీటి సమస్య కూడా చాలా ఉందని చెప్పేసి కొంతమంది ఆరోపిస్తున్నారు.
ఇప్పుడు తాగునీటి సమస్య అనేది ఊర్లో తెలుసు, ఊర్లో ఉండే ఊర్లో ఉండి ఇప్పుడు ఎక్కడో ఉండి ఆ మాడే వాళ్ళకు సమాధానం చెప్పలేము. ఇప్పుడు నా చుట్టుపక్కల చాలా మంది ఉన్నారు. తాగునీటి సమస్య లేదు ఊర్లో, నీటి సమస్య లేదు. ఇంకోటి ఏమంటే ఈ ప్రతిపక్షాలు బురద జల్లడం వల్ల ఆ గంగావతలకు కోపం వచ్చి మధ్యలో కొద్దిగా వాటర్ కూడా తగ్గినాయి. కానీ మేము ఎవరికి కూడా మేము ఎవరికి కూడా ఏమంటారు కదా, ఎవరిని మాట మేము పట్టించుకోము, మనం చేసే పని చేసుకుంటూ ముందుకు పోతాం. ఆ ఇంకోటి ఏంటంటే వాటర్ ఎక్కడ కూడా వాటర్ ఎక్కడ కూడా తగ్గలేదు, వాటర్ ఎక్కడ కూడా ప్రాబ్లం లేదు. తాగునీళ్ళు పడతా ఉన్నాయి, మంచినీళ్ళు పడతా ఉన్నాయి. మళ్ళీ కొత్త మీరు చూసుకోపోతే మీరు చూసుకోపోవచ్చు పోయేటప్పుడు ఇప్పుడు కూడా వాటర్ పడతా ఉన్నాయి. నీటి సమస్య లేకుండా ఊర్లో మేము పెట్టినాం, ఇది వాస్తవం. ప్రతిపక్ష మాటలు కానీ సోషల్ మీడియాలో కొంతమంది చేస్తున్న మాటలు కానీ, మాటలు వేరు చేతులు వేరు. మేము మాట ప్రభుత్వం కాదు, మేము చేసి చూపిస్తాం. మా ఎమ్మెల్యే గారి సహకారంతో, మా మనోజ్ సహకారంతో ప్రతి ఒక్క పని కూడా ముందు చేసుకుంటూ ముందుకు పోతాం. మళ్ళీ నేనే ఇంకా ఎలక్షన్స్ అయినా కూడా ఇంకో టూ అండ్ హాఫ్ అవర్స్ నేనే, టూ అండ్ హాఫ్ ఇయర్స్ నేనే ఉంటాను సర్పంచ్ గా. మిగతా దీని వీటిని కూడా సీసీ రోడ్డు వేసి నేను చూపిస్తాను, మాటలు చెప్పను, చేసి చూపిస్తాను.
సోషల్ మీడియా వేదికగా మాత్రమే పోస్టులు చేస్తూ అన్ని చేస్తారు కానీ గ్రామంలో ఎలాంటి పని చేయడం లేదని చెప్పి చెప్తున్నారు.
మీరు ఇట్లే రండి, ఇట్లా మీరు ఒకసారి మీరు ఇట్లా ఇట్లా పంపిస్తే చూపిస్తాను. ఇంతమంది కొంతమంది సోషల్ మీడియా వేదికగా కొన్ని చూపించి వెళ్ళారు, చే చేశానా లేదంటే మీరు ఇట్లా చూస్తే కనిపిస్తుంది. ఇప్పుడు గ్రామంలో వచ్చి చూస్తుంటే కనిపిస్తుంది. ఇప్పుడు గ్రామంలో అన్ని పార్టీలు ఉంటాయి. వాంటెడ్లీ ఒక మనిషిని టార్గెట్ చేసుకొని ఆ చెప్పే కొంతమంది బురదలుతా ఉంటారు. అవన్నీ ఆ బురద జల్లడమే కాకుండా అంటే ఒక మనిషి ఎదుగుతున్నాడంటే ఆ మనిషి ఎలా తొక్కాలా, ఏ రకంగా ఆ మనిషిని కుంగదీయాలని చెప్పేసి కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళ మాటలు నేను పట్టించుకోను, అలాంటి వాళ్ళ మాట ఈ చొలు ఈ చొలు వదిలేస్తాను, నా పని నేను చేసి చూపిస్తాను.
ఎమ్మెల్యే గారు మనోజ్ రెడ్డి గారి సహకారంతో మీరు ఇప్పటివరకు ఎన్ని ఎన్ని అంటే ఎంతవరకు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు గ్రామంలో?
నేను అంటే అమౌంట్ పరంగా అంటారు, చేసిన పనులు చెప్పంటారు.
చేసిన పనులు
చేసిన పనులు నేను సర్పంచ్ అయిన తర్వాతనే దాదాపుగా రెండున్నర మూడు కిలోమీటర్ల దూరం నుంచి పైప్ లైన్ వేశాను. అప్పుడు నీటి సమస్య ఊర్లో ఎక్కువ ఉండేది.
గ్రామంలో
ఇప్పుడు గ్రామంలో నీటి సమస్య, ఇప్పుడు నీటి సమస్య లేదు. మూడు కిలోమీటర్ల నుంచి ఇరవై ఇరవై ఐదు లక్షలతో ఇక్కడికి పైప్ లైన్ వేసి సంపు వేసి ఊర్లో ఊర్లో ఇంటి ముందుకే నీళ్ళు పడతాలు చేస్తా ఉన్నాం. చేసాం, ఆ పని చేశాను.
ఇంకా
ఇంకా ఇప్పుడు అన్నగారి సహకారంతో ఇప్పుడు రోడ్లు వేస్తా ఉన్నాము, వీధి లైట్లు వేసే, వీధి పోల్స్ అయితే కొత్త పోల్స్ అయితేనేమి, కొత్త లైన్ అయితేనేమి, ఎలక్ట్రికల్ పరంగా ఇప్పుడు చూడండి డిపో కొత్త డిపోస్ అక్కడ ఇప్పుడు డిపోస్ కానీ
ఇంటి ఇంటింటికి కుళాయి కార్యక్రమం చేశారు.
ఇంటింటి కుళాయి కార్యక్రమం వచ్చింది మా ఊరికి ఆల్రెడీ. ఇంటింటి కుళాయి ఆల్రెడీ నలభై ఐదు లక్షలు మా ఊరికి శాంక్షన్ అయింది. అది కూడా త్వరలో అంటే ఇప్పుడు కాంట్రాక్టర్ గారు ఇప్పుడు వేరే ఊర్లో వేస్తా ఉన్నారు, నెక్స్ట్ మా ఊరు వేస్తామని చెప్పారు.
ఎంత అమౌంట్ శాంక్షన్ అయింది సార్?
ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ శాంక్షన్ అయింది, నలభై ఎనిమిది లక్షలు.
నలభై. అంటే మీ గ్రామ గ్రామానికి సపరేటా?
మా గ్రామం సపరేట్, నెట్టెకల్ గ్రామం కూడా నలభై ఎనిమిది లక్షలతో ఇంటింటికి కుళాయి.
అది ఎలక్షన్ ఉంది కదా, మళ్ళీ ఇప్పుడు పని చేయడానికి లేదు, ఎట్లా అది అమౌంట్ మళ్ళీ రిటర్న్ పోతుంది?
అవును, ఆ రిటర్న్ రిటర్న్ పోయేదైతే ఏం లేదు. కాంట్రాక్టర్ గారు ఆల్రెడీ వేస్తామని చెప్పారు. ఎలక్షన్ తర్వాత వేస్తారు. అది ఏది ఉన్నా కూడా వచ్చిన ఎక్కడ కూడా బ్యాక్ ఎప్పటికి బ్యాక్ వెళ్ళదు. ఖచ్చితంగా ఇంటింటికి కుళాయి వేసే పని కూడా స్టార్ట్ చేస్తాం. అప్పుడు కూడా నేను సర్పంచ్గా ఉంటా, ఖచ్చితంగా నేనే వేస్తా.
సోషల్ మీడియాగా విమర్శించే వాళ్ళకి మీరు ఏం చెప్పగలుగుతారు?
ఇప్పుడు ఒకటే మాట ఏమంటా అంటే, విమర్శలు వేరు, గ్రౌండ్ రియాలిటీ వేరు. విమర్శలకి రియాలిటీకి చాలా తేడా ఉంటది. ఏదో ఒక పార్టీ మీ పార్టీ కోసము, మీ పార్టీ ఏదో పైకి తీసుకోవడం కోసము నాపై బురదడం మాని గ్రౌండ్ లో ఇప్పుడు నేను ఊర్లో ఉన్నాను, ఎక్కడ ఉన్నా, నేను ఊర్లో ఉండి పని చేపిస్తా ఉన్నా. నేను తిరుగుతా, నా వర్క్ ఉన్నప్పుడు నేను ఎక్కడ వర్క్ ఆగదు, నేను వర్క్ చేపిస్తా ఉంటా, ముందుకు పోతా ఉంటా. ఒకరి మాట నేను పట్టించుకోను. ఇంకా వాళ్ళకి ఇదే నా సమాధానం.
మీ పేరు సార్?
నా పేరు ఎన్బి రామాంజనేయులు, నెట్టెకల్ నెట్టెకల్ గ్రామ సర్పంచ్ని.